Praise the Lord. Nijamainaswaram June ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు నా సన్నిధిని నిల్చున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఇర్మియా గ్రంథము పదిహేను అధ్యాయము పంతొమ్మిదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నీవు నా సన్నిధిని నిలిచినట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువుని మనం అనేక మార్లు మరచి ఉన్నామేమో, అనేక మార్లు ఆయనను విడిచిపెట్టి ఈ లోకంలో తిరుగుతున్నామేమో. కానీ ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మాత్రము మనల్ని ఎప్పుడూ కూడా పిలుచుచున్న దేవుడు. ఆయన కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ చూచుచున్న దేవుడు ఆయన. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఆయన తిరిగి నా సన్నిధికి రా, నేను నిన్ను సురక్షితంగా చూస్తాను, నేను నీకు ఏ అపాయము కలగకుండా నేను నీకు రక్షణకర్తగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టాలి, నీవు తెలుసుకోవాలి. లోకంలో ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని నీవు మరలా నా దగ్గరికి రా, అప్పుడు నీ నోటికి నేను నోరై ఉంటాను. నా తట్టు నీవు తిరగాలి, నీవు ఎప్పుడూ కూడా నా తట్టే తిరిగి ఉండాలని దేవుడు వాగ్దానం చెప్తున్నాడు. ఎందుకంటే ప్రియమైన దేవుని సంగమా, మనము ఈ లోకంలో ప్రజలతో మనం గొడవాడిన, యుద్ధము చేసిన యుద్ధము యెహోవాది. ఆయన మన పట్ల వ్యాజ్యమాడుతాడు, ఆయన మనకి విజయాన్ని ఇస్తారు. మనతో ఎవరైనా వాదించినా గొడవ పడినా మనం గొడవ పడాల్సిన అవసరం లేదు. ప్రియమైన దేవుని సంగమా, మనకి బదులుగా మన దేవుడు మన తోడుగా ఉన్నాడు కనుక ఆయనే వారికి జవాబిస్తాడు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రాణములకు ఆయనే రక్షణకర్త కనుక మనము ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతోనే ఉండాలి. ఆయన లేకపోతే మనం ఎందుకు పనికిరాని వంటి వారమని తెలుసుకొని ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.